మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల ప్రజల అప్రమత్తంగా ఉండాలని కోనాపురం అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తున్నట్లు అడవి శాఖ పోలీసులు అధికారులు హెచ్చరిస్తున్నారు. గురువారం రాత్రి నల్లబెల్లి మండలం అటవీ ప్రాంతంలో పెద్ద పులి అడుగుజాడల్ని గుర్తించిన ప్రజలు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. ఈరోజు పాదముద్రలను పరిశీలించిన అటవీ శాఖ అధికారులు పులి సంచరిస్తున్నట్లు గుర్తించారు. అది నల్లబెల్లి అడవి ప్రాంతమైన మూడు చెక్కలపల్లి గ్రామం మీదుగా కొత్తగూడ మండలం కోనాపురం అటవీ ప్రాంతంలోకి ప్రవేశించినట్లు నల్లబెల్లి అటవీ శాఖ అధికారులు కొత్తగూడ అధికారులకు సమాచారం అందించారు. దీంతో అధికారులు అప్రమత్తమై వారి సిబ్బందితో అటవీ ప్రాంతంలో తనిఖీలు చేపట్టారు.
గత 10-15 రోజుల నుంచి మన ములుగు జిల్లా పరిధిలో తాడ్వాయి, పస్రా ఈ అటవీ ప్రాంతాల్లో పెద్ద పులి సంచారం ఉందని చెప్పి మాకు సమాచారం ఉంది. ఎప్పటి నుంచి అయితే మాకు ఆ సమాచారం తెలిసిందో అప్పటి నుంచి కూడా మా గూడూరు, మహబూబాబాద్ జిల్లా గూడూరు డివిజన్ పరిధిలో ఈ కొత్తగూడ అండ్ గంగారం రేంజెస్లో మా సిబ్బందిని అలర్ట్ చేసి వారు గత వారం 10 రోజుల నుంచి కూడా మా సిబ్బందిని ఒక్కొక్క రేంజ్లో 3-3 టీంలుగా ఏర్పాటు చేసి అటవీ ప్రాంతంలో వారు రోజు తిరగడం జరుగుతుంది. ప్లస్ దాంతోపాటు సమీప గ్రామాల ప్రజలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ సిబ్బంది తిరిగే క్రమంలో భాగంగానే వారు ఎక్కడెక్కడైతే ఈ వన్యప్రాణుల కొరకు ఉచ్చులు పెట్టడం, లేకుంటే ఏమైనా పొలాల చుట్టూ తీగలు పెట్టడం, ఇటువంటి వాటిని కూడా గత వారం 10 రోజుల నుంచి మా సిబ్బంది తొలగించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఎక్కడెక్కడైతే పులి సంచారం ఉండడానికి అవకాశం ఉందని అనిపించిన ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్లను కూడా అమర్చాము. ఎక్కడెక్కడైతే వాటర్ బాడీస్ ఉన్నాయో, లేకుంటే పులి ఆ ప్రాంతంలో సంచరిస్తుందనే అనుమానం ఉన్న ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్స్ ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తే మనకి నర్సంపేట రేంజ్ పరిధిలో రుద్రగూడెం ప్రాంతంలో పులికి సంబంధించిన పగ్మార్క్స్ దొరికినాయి. అలాగే కొత్తగూడ రేంజ్ పరిధిలోని కోనాపూర్ ప్రాంతంలో కూడా పొలాల్లో పులికి సంబంధించిన అడుగు పాదముద్రల్ని మా సిబ్బంది సేకరించడం జరిగింది. సో ఈ దాదాపు మా అంచనా మేరకు ఇది ఏదైతే పస్రా తాడవాయి అటవీ ప్రాంతంలో సంచరించిన పులి ఏదైతే ఉందో గత వారం 10 రోజుల నుంచి అదే పులి ఇటువైపుగా వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా సిబ్బంది అందరూ కూడా సమీప గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేయడం జరుగుతుంది. దాంతోపాటు పులి కదలికల్ని ప్రతి గంట గంటకు కూడా పర్యవేక్షిస్తూ కెమెరా ట్రాప్ల ద్వారా కానీ, సిబ్బంది స్వయంగా వెళ్ళడం ద్వారా కానీ పులి కదలికల్ని ఎప్పటికప్పుడు మేము గమనిస్తూ పులికి ఎటువంటి హాని జరగకుండా వెళ్ళేలాగా చూసుకోవడం జరుగుతుంది.